విలువ మనకు వచ్చే విధంగా మనం ప్రవర్తించాలి. Praise the lord. యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చారు, గాడిద మీద కూర్చొని వచ్చారు, గాడిదకు విలువ వచ్చేసింది. ఇక అలాగ వస్తూ యేసుక్రీస్తు ప్రభుల వారు ఊర్లో ప్రవేశించాడు. ఊరి బయట నుంచే ఎక్కేసి వచ్చాడు, ఊర్లో ప్రవేశించాడు. అక్కడ రాయబడిన మాట చూడండి, ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతా, ఆయన వస్తూ ఉన్నప్పుడు 9వ వచనం మర్చిపోయారు. జన సమూహములలో ఆయనకు ముందు వెళ్ళుచుండిన వారు వెనక వచ్చుచుండిన వారు దావీదు కుమారునికి జయము, ప్రభు పెరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము. Praise the lord, హల్లెలూయా. దేవుడు స్తుతించబడ్డాడు. వెనక వస్తున్న వారు ముందు వస్తున్న వారు అందరూ కూడా హోసన్నా హోసన్నా అంటున్నారు. హోసన్నా అంటే జయము అనే అర్థం. అక్కడ రాయబడిన మాట కింద మూల భాషలో ఉంటుంది. మూల భాషలో ఏముంది? జయము అనే మాటకు హోసన్నా అనేది హిబ్రూ పదం. హిబ్రూ పదం అది. హోసన్నా అనే పదం హిబ్రూ. ఆ పదానికి తెలుగులో అర్థం జయము. దేవునికి జయము కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. మన జీవితంలో ద్వారా ఎవరికి కలగాలి మహిమ? ఎవరికి కలగాలి మహిమ? దేవునికి మహిమ కలగాలి. ఒక స్వస్థత కార్యం అక్కడ జరిగిందంటే దేవునికి మహిమ కలగాలి. మన మాట ద్వారా ఒకరికి మనం సహాయం చేశామంటే దేవునికి మహిమ కలగాలి. Praise the lord. నిన్నటి దినమున నేను ఆలగడ్డకి వెళుతున్నా. సాయంత్రం ఆలగడ్డకి వెళ్తుంటే జమ్మల దిన్న దగ్గర ఒక 2 ట్రాక్టర్లు ఆగాయి. ఆ ట్రాక్టర్ల మీద మోపులు, వరిగడ్డి మోపులు ఉన్నాయి, చుట్టలు. అక్కడ ఆగారు. ఆ డ్రైవర్ ముందు ట్రాక్టర్ డ్రైవర్ దిగి సార్ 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 అన్నాడు. నేను నిలబెట్టేశాను. సార్ ఇట్లా జమ్మల దిన్న మీద పోతాయా బండ్లు అన్నాడు. అంటే ఎక్కడికి వెళ్ళాలంటే మేము హైవే ఎక్కాలి అన్నాడు. వాళ్ళకు రూట్ తెలీదు, కానీ హైవే ఇక్కడ ఉంది కదా, ఈ ఊరు దాటిపోతే హైవే ఎక్కొచ్చేమో అనుకున్నారు. అయితే నేనేమన్నా అంటే మట్టి రోడ్డు ఒకటి ఉంది, మామూలుగా ఊర్లో పడిపోయే రోడ్డు ఒకటి ఉంది. వాళ్ళు ఊర్లో పడి వెళ్ళే రోడ్డు దగ్గర ఆగారు. నేను అన్నాను వెనక మట్టి రోడ్డు ఉందండి, దాని అదైతే వెళుతుంది, అయితే అక్కడ గుంతలు ఉన్నాయండి అని చెప్పాను. మరి ఇది మొన్నటిదాకా బాగుంది, ఆ మూల తిరిగే చోట ఇప్పుడు గోడ కట్టారు, ఇది ట్రాక్టర్ కదా, అటువైపు ఇటువైపు ఇవి ఉన్నాయి కదా, మరి వెళుతుందో లేదో అన్నా. అప్పుడు జమ్మలదిన్న లోపల నుంచి ఒక మనిషి వచ్చాడు. ఆ మనిషిని అడిగాము ఇద్దరం, వెళ్తాదా ట్రాక్టర్ అంటే వెళ్తాది అన్నాడు. కానీ నాకు డౌట్ వచ్చింది. అక్కడ మేము బండి మీద వెళ్తాం కదా, ఈ వల్ల కావాల కాలువ ఉంటుంది కొంచెం, ఆ మూల తిరగట్లో గోడ కట్టేశారు.
ఒట్టి ట్రాక్టర్ అయితే పోతుంది కదా, ఇది పోతుందో లేదని నాకే డౌట్ వచ్చి, సరే బండి ఎక్కండి పెద్ద అయినా పోయి చూసేసి వస్తాము అన్నాడు. అన్న నేను బండి ఎక్కండి వెళ్ళి చూసేసి వస్తాను వద్దాము అన్న. బాబా ఎందుకు సార్, పర్లేదులే సార్ పోతుంది అంటున్నాడు కదా అంటే, పర్లేదులే నాకు కూడా డౌట్ వచ్చింది, నేను కదా ముందు చెప్పాను, ఆయన కూడా ఆ ఊరైనా సరే, కానీ ఎందుకో నాకు డౌట్ వచ్చింది, సరే ఇద్దరం కలిసి వెళ్ళొద్దాం రాని బండి మీద ఎక్కబెట్టుకున్నా. బాబా ఏం సార్ వద్దులే సార్, పర్లేదులే 4 అడుగులే కదా బండి నాది, పోయేద్దాంరా, నీకు డౌట్ ఉండదు నాకు డౌట్ ఉండదు అని బండి మీద ఎక్కబెట్టుకొని పోతా ఉన్నా. పోతా ఉంటే సార్ మీ ఊరు ఏది సార్ అన్నాడు. మా ఊరు మందలూరి అన్న. ఫస్ట్ నీ పేరేంటి సార్ అన్నాడు. నా పేరు జాన్ అన్న. ఏం పని చేస్తారు సార్ అంటే నేను చర్చి ఫాదర్ని అన్నా. అబ్బాబా సారీ సార్ నాకు తెలుదు సార్ అన్నాడు. అయ్యా పర్లేదులే ముందు చూసేసి వద్దామని అక్కడికి వెళ్ళాం. ఒక 2 మూల చర్చి దగ్గర ఒకటి ఉంది, చర్చి దాటినాక ఒకటి ఉంది. చర్చి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇదేనా సార్ అంటే కాదు కాదు దీని ముందర ఉంది అన్న. మేము ఆ ముందరికి వెళ్ళి చూస్తే వెళ్తుంది సార్, దీంట్లో అయితే వెళ్తుందిలే భయం లేదన్నాడు. సరే ఓకే అని మళ్ళీ వెనక్కి తిరుక్కొని వస్తూ ఉన్నాం. సార్ ఎంత మంచోనివి సార్ నువ్వు, 100కి 40% మీ వాళ్ళు అందరూ మంచోళ్ళే సార్ అన్నాడు. Praise the Lord. ఎంతమంది మంచోళ్ళు అంట 100కి? మిగతా 60% ఏమట్లా? 100కి 40% మంచోళ్ళు సార్ మీరు. అదే అన్నాడు, 60% గురించి అనలే, ఇంకా 100కి 40 అంటే 60 పనికి వల్ల నాకు అర్థమైంది. నేనన్నా ఏం పోయింది సార్, ఏం పోయిందయ్యా, ఒక 2 నిమిషాలు కాస్త ఆలోచన చేస్తే, కాస్త ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకుంటే అందరూ మంచోళ్ళు అవుతారు. ఇప్పుడు నేనేమో నీకు చెప్పి పోతాను, నువ్వేమో వచ్చేస్తావు నా మాట నమ్మి. ఒకవేళ ఇక్కడ బండి తిరగకపాయా అప్పుడు ఎట్టెట్టు వచ్చినావంటే ఆడ ఒక ఆయన చెప్పినాడు నేను వచ్చిన అంటావు కదా, నాకు మనసు నెమ్మదిగా ఉండదు. ఇప్పుడు నేను నీకు చూపించాను కదా, సంతోషంగా నేను కూడా వెళ్తా అంటే ఎంత మంచోళ్ళు సార్ మీరు, అబ్బా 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 అంటా ఉన్నాడు. ఆడ నుంచి ఆడదాకా ఎక్కేసి అక్కడ దించేశాను. సార్ పోయేస్తా సార్ అని చెప్పాడు. సరే పోయిరండి క్షేమంగా అన్న, నేను వెళ్ళిపోయాను. Praise the Lord. చిన్న సాయం నేనేం చేశా, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంటుంది అంతే రోడ్డు. పోతాది పోరని చెప్పిపోవచ్చు, లేకుంటే పోదు పోరని చెప్పిపోవచ్చు. కానీ నా మనస్సాక్షి ఒప్పుకోలే. రా కూర్చోన్నా. అసలు విషయం ఏంటంటే కూర్చుకుని ఉన్నాడు ఆయన. వదిలే సార్ ఆయన పోతాదన్నాడు కదా నేను పోతలే అన్నాడు. వద్దు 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 కూర్చో, పోయి చూసోసి వస్తామని మళ్ళనైనా రావడానికి ఉంటుంది కదా అని చెప్పేసి చూపించేసి వస్తే ఆయన అన్న మాట అది. Praise the Lord, హల్లెలూయా. ఏమి కలగాలి? ఏం కలగాలి? దేవునికి మహిమ కలగాలి. మనం ఒక పని చేస్తున్నామంటే దేవునికి స్తుతి కలగాలి. ఇప్పుడు ఎట్లున్నారంటే నాడు అపోస్తులు కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటలు నేను చెప్తున్న అపోస్తుల కార్యాలలో 14వ అధ్యాయం 14వ అధ్యాయము 7వ వచనం నుండి, లుస్త్రలో బలహీన పాదములు గల ఒకడుండెను, అతడు పుట్టినది మొదలుకొని కుంటివాడై ఎన్నడూ నడవలేక ఉండెను. ఒక కుంటివాడు, పుట్టుక నుండి కుంటోడు, కాళ్ళు సన్నగా ఉన్నాయి. అలాంటి ఒక వ్యక్తి పౌలు బర్నబా. పౌలు బర్నబాలు ఇద్దరు వాక్యం చెప్తుంటే వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అయితే అక్కడ పౌలు అతని వైపు తేరి చూసి స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసము ఉంది అని గ్రహించి, నీ పాదములు మోపి సరిగ్గా నిలువుమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి నడవసాగెను. పౌలు గారి ద్వారా, బర్నబా ద్వారా ఒక స్వస్థత కార్యం జరిగింది. వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయి ఇద్దరు సేవకులను, బర్నబాను పౌలును ఇద్దరిని భుజాల మీదకి ఎత్తుకున్నారు. భుజాల మీదకి ఎత్తుకొని అక్కడ రాయబడిన మాట చూడండి, జన సమూహములు పౌలు చేసిన దాన్ని చూసి లుకోనియ భాషలో దేవతలు మనుష్య రూపము దాల్చి మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసి బర్నబాకు ద్యుపతి, ద్యుపతి అంటే బృహస్పతి అనియు, పౌలు ముఖ్య ప్రసంగి అయినందున అతనికి హెర్మే అనియు పేరు పెట్టిరి. వాళ్ళ దేవతల పేర్లు వీళ్ళకు పెట్టారు. దేవతలు మానవుల రూపాన్ని ధరించి మన మధ్యకు దిగొచ్చారని వాళ్ళ దేవతల పేర్లు వీళ్లకు పెట్టి వీళ్ళను భుజాల మీదకి ఎత్తుకొని అక్కడ రాయబడిన మాట, పట్టణమునకు ఎదురుగా ఉన్న ద్యుపతి యొక్క పూజారి ఎడ్లను పూలదండలను ద్వారముల యొద్దకు తీసుకుని వచ్చి సమూహముతో కలిసి బలి అర్పింపవలనని ఉండెను. ఎవరికి బలి? పౌలుకు బర్నబాకు దేవతల పేర్లు పెట్టి పూలదండలు వేసి వాళ్ళ ముందర బలి ఇవ్వటానికి ఎద్దులు తీసుకొని వచ్చినారు. ఎందుకంటే మీరే మా దేవుళ్ళు. ఎవరు? మీరే మా దేవుళ్ళు అని వారి ఎదుట బలి అర్పించవలనని ఉండెను. అప్పుడు అపోస్తులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చింపుకొని సమూహము లోపలికి చొరబడి, అయ్యలారా, మీరెందుకు ఇలాగు చేయుచున్నారు? మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉన్న సమస్తమును సృజించిన జీవము గల దేవుని వైపు తిరగవలనని మీకు సువార్త ప్రకటించుచున్నాము. Praise the lord, హల్లెలూయా. వారు ఒక స్వస్థత కార్యం చేస్తే వారి దగ్గరికి అనేకులు వచ్చి వారికి దండలు వేసి మీరే మా దేవుళ్ళని దేవుళ్ళ ముందర బలి ఇచ్చేటువంటి కోడెలను వాళ్ళ ముందర బలిచ్చి వారిని ఊరేగిస్తూ ఉంటే పౌలు బర్నబా ఇద్దరు అంగీలు చింపుకున్నారు.
ఇద్దరు అంగీలు చింపుకొని, మేము కూడా మీ వంటి స్వభావం కలిగిన మనుషులమే, మాకెందుకు మీరు ఇలా చేస్తున్నారు? ఈ వ్యర్థమైన వాటిని అన్నిటినీ విడిచిపెట్టి జీవము గల దేవుని వైపు తిరగండి. Praise the lord, హల్లెలూయా. సేవకులు స్వస్థత కార్యము జరిగితే అక్కడున్న వాళ్ళందరూ విశ్వాసులు కూడా కాదు, వాళ్ళు అన్యులు. వాళ్ళందరూ పొగుడుతూ ఘనపరుస్తూ ఉంటే సేవకులకు భయం వేసింది. వద్దు వద్దు వద్దు, మీరు మమ్మల్ని పొగడగాకండి, మీరు మమ్మల్ని ఘనపరచొద్దు, మీరు మమ్మల్ని ఆరాధించొద్దు. ఈ ఘనత, ఈ ఆరాధన, ఈ పొగడత చెందవలసిన వాడు దేవుడు ఒక్కడే. Praise the lord. దేవునికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు చెందాలి. ఒక్క పొగడత కానీ, ఒక్క మెప్పు కానీ, ఒక్క ఘనత కానీ ఏ సేవకునికైనాను ఏ విశ్వాసికైనాను చెందకూడదు. చనిపోయిన వాణ్ణి తిరిగి లేపినా సరే, కుంటివాడైనా గుడ్డివాడైనా ఎవరిని బాగు చేసినా సరే సమస్త ఘనత దేవునికి చెందాలి తప్ప ఏ సేవకుడే కానీ పొందుకోకూడదు. ఇప్పుడు ఎట్లున్నారు అంటే సేవకుడే దేవుడు. ఎవరు? ఒక పక్క యేసు ప్రభును గురించి తిడుతూ మూడు మేకులు పీక్కోలేని వాడు మమ్మల్ని ఏం రక్షిస్తాడని ఎగతాళి చేస్తూ, బైబిల్ని చించి పడేస్తూ, కాళ్ళతో తొక్కి కాల్చి పడేస్తుంటే మాట్లాడరు. కానీ సంఘములో ఒక సేవకుణ్ణి ఏమన్నా అంటే మాత్రం ఆడళ్ళు అయితే చెంగులు బిగించారు, మొగళ్ళు అయితే మూతులు బిగించారు. మా సేవకుణ్ణి అంటావా, ఎంత ధైర్యం నీకు? ఇప్పుడు సేవకులు వెనకమల రౌడీలను పెట్టుకున్నారు, బాడీగార్డులను, గన్మెన్లను కొందరు, బాడీగార్డులను కొందరు, రౌడీలను పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఎందుకు? ఆనాడు సేవకులు జీవించిన జీవన విధానానికి ఈనాడు సేవకులు జీవించిన జీవన విధానానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ప్రతి చిన్న కార్యం చిన్నది జరిగింటుంది, దానికి ఇంత బొడుగు లాగదీసి లాగదీసి సాక్ష్యం చెప్తారు. జరిగింది ఇంతే, ఆ ఇంత చెప్తే ఎఫెక్టివ్గా ఉండదని దానికి ఉప్పు, కారము, మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి అన్నీ కలిపి దాన్ని ఊరబ్బ నారబ్బ చేస్తారు. ఇంకా నిజమండి, ఊరబ్బ నారబ్బ చిత్రంగా చెప్తున్నారు సాక్ష్యాలు. చిత్రంగా ఆ సాక్ష్యాలు వింటే నిజంగా నవ్వు వస్తుంది. పాపం ఎలీషాకు తెలియదు ప్రార్థన చేసుకుంటే బట్టతల పోయి జుట్టు వచ్చాదని.
ఎలీషాకు తెలియదు, ఎలీషా ప్రవక్తకు తెలియదు. ప్రార్థన చేసుకుంటే జుట్టు రాదా? చచ్చిపోయిన బ్రతికించిన సేవకుడు ప్రార్థన చేస్తే జుట్టు వచ్చదే రాదా? మరి జుట్టు రాలే బోడిగుండు. పిల్లలు ఏదో సరదాగా బోడాడా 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 అంటే నన్ను బోడాడా అంటారా మీరు? పోనీలే పిల్లలులే అనుకోవచ్చు కదా ఆయనైనా అనుకున్నాడా? శపించినాడు. ఇప్పుడు ఏంట్రా సేవకులు అంటే ప్రార్థన చేచ్చే బొచ్చు వస్తుంది నెత్తి మీద, ప్రార్థన చేచ్చే తెల్లెంటికలు నల్లగైతే రంగు కూడా అవసరంలే, ప్రార్థన చేచ్చే మురడున్నోళ్ళు బారడవుతున్నారు. ఏంటండి నాకు అర్థం కావట్లే. అంటే ఇంత శక్తి అప్పుడు లేదా ప్రార్థనకు? అప్పుడు భక్తులకు లేదా? ఇప్పుడున్న శక్తి యేసు ప్రభుకున్న 12 మంది శిష్యుల్లో సగం మంది అందరికీ బట్టతలే. మీరు చూసుకోరి, అక్కడ దాంట్లో ఉంటుంది హోటళ్ళల్లో. అప్పుడు అందరికీ బట్టతలే. అప్పుడు ఇప్పుడు లెక్క నూనెలు లేవు కదా అప్పుడు. ఎందుకు ఇవన్నీ ఎందుకు? ఎందుకంటే ఫేమ్ రావాలి. ఏం రావాలి? ఫేమ్ రావాలి, ఫేమస్ కావాలి. ఎవరు కావాలి ఫేమస్? క్రీస్తు కావాలి ఫేమస్. ఫేమ్ రావాల్సింది దేవునికి, దేవునికి మహిమ రావాలి, దేవునికి ఘనత రావాలి. దేవుడు ఫేమస్ కావటానికి బదులుగా సేవకుడు ఫేమస్ అవుతున్నాడు కాబట్టే ఇంకా అందరూ లేస్తున్నారు. సేవకుడు ఇప్పుడు ఏం కావాలి? ఫేమస్ కావాలి. ఎట్లా ఫేమస్ అవుతాడు? ఇంత పెద్ద ఇండ్లు ఉండాలా, ఇంత పెద్ద కారు ఉండాలా, ఇంత పెద్ద మందిరం ఉండాలా, ఇంత పెద్ద 500 మీటర్ 200 300 బట్టలు వద్దు, మీటరు మినిమం 2000 ఉండాలా. యాడుంది నా బలుంది నా నీది షర్ట్ అనాలా, మీటర్ ఎంత అన్నా అని అడగాల, అప్పుడు చెప్పాలా. ఆమేన్. బట్టలుకు ఫేమే. ఏంది నా నీకు ఒక్కసారి కూడా తెల్లెంటుగా కనరాదు అంటున్నాడు ఒక ఆయన. నన్ను కాదు, వేరే ఆయనను. ఆయన నాకంటే పెద్దోడు. ఈయన అంటున్నాడు, తెలిసి అంటున్నాడో తెలియకంటున్నాడో ఎత్తనీకంటున్నాడో దించనీకంటున్నాడో నాకు తెలియదు. ఏనా ఎప్పుడు నీకు ఒక్కింటికి కూడా కానరాదు, తెల్ల వెంట్రుకలు లేవా నీకంటే <laughs> రోజు చెప్పి నగినాడు. ఎందుకు ఏమండి, నేను రంగు వేస్తాను బ్రదర్. మళ్ళా దానికి ఏ రంగు వాడతావు? మళ్ళా రంగు కూడా ఈయన ఆల్రెడీ ఒక రంగు వాడుతున్నాడు. ఇప్పుడు ఈయన వాడే రంగు వద్దు, ఎవరు వాడే రంగు కావాలి? ఆయన వాడే రంగు కావాలి. సరిపోయిపో. ఇంకా ఫేమ్ కావాలి, ఫేమస్ కావాలి. దావీదు కుమారునికే జయము. Praise lord. యూదుల రాజుకే జయము. హల్లెలూయా. సర్వోన్నతమైన స్థలములలో ప్రతి చోట దేవునికి మహిమ కలిగేటట్లుగా మన మాట ఉండాలి. దేవునికి మహిమ కలిగేటట్లుగా మన క్రియలు ఉండాలి. ఏమి జరిగినా దేవునికే మహిమ. హల్లెలూయా. నాదే ఉంది, నాదే ఉంది బ్రదర్, నాదే ఉంది, అంతా దేవుని దయ అంటారు ఊరికే ఉత్తమాట. ఆ మాట అన్నప్పుడు దాని గురించి ఏం చేయకూడదు? సాగదీయకూడదు. తీసేదేమో సాగదీసి చెప్తారు, లాస్ట్లోనేమో అంతా దేవుని దయ. నేను అట్టపన్నే బ్రదర్, ఇట్టపన్నే బ్రదర్, వాళ్ళన్నారు బ్రదర్, వీళ్ళన్నారు బ్రదర్, ఇదైంది బ్రదర్, అదైంది బ్రదర్, ఇన్ని చెప్పి లాస్ట్లో ఒక మాట ఏంటది? ఇదంతా బట్టలు చింపుకున్నారు వాళ్ళు, బట్టలు చింపుకున్నారు. ఇప్పుడు ఎట్లుందంటే శాల్వ కప్పకపోతే కూడా అలుగుతారు. వాళ్ళకు కప్పినారు, నాకు కప్పలే. దండ వేయకపోతే అలుగుతారు. వాళ్ళకి వేసినారు, నాకే ఉన్నారు. మా పాస్టర్లలో చాలా మంది ఉన్నారు. ఏం వాళ్ళేనేం, ఏం ఆయనకేనేం, ఎందుకండి ఘనత ఎందుకు? దేవుడు సమస్త ఘనతకు అర్హుడు. Praise lord, hallelujah. కాబట్టి క్రైస్తవులమైన మనము జీవించే జీవితము ద్వారా సమస్త మహిమ దేవునికి చెందేటట్లుగా జీవిద్దాం. ఏమొద్దు మనకు, ఏమొద్దు. ఎవరు మనల్ని పొగడాల్సిన పనిలే, ఎవరు మనల్ని మెచ్చుకోవాల్సిన పనిలే, ఎవరు మనల్ని గణపరచాల్సిన పని లేనే లేదు. సమస్త మహిమ. అసలు సేవకుడు ఎవరు అంటే దేవుని వైపు చూపించేవాడు, దేవుని వైపు చూపించేవాడు. మీరు చూసారా, ట్రాఫిక్ పోలీస్ నిలబడి ఉంటాడు. ఎక్కడ నిలబడతాడు ట్రాఫిక్ పోలీసు? ఏడబడితే ఆడ నిలబడి ఉంటాడా? ఏడుంటాడు? ఏం సిగ్నల్? ఏం సిగ్నల్ అండి? 4 రోడ్ల కాడ. Very good. రోడ్లు ఎక్కువ ఉంటాయి, టర్నింగ్లు ఎక్కువ ఉంటాయి. అట్టాడు చోట నిలబడతాడు. నిలబడి ఏం చేస్తాడు? ఏం చెయ్యడు. పీక ఒకటి పెట్టుకుంటాడు, లేదా బోర్డు ఒకటి పెట్టుకుంటాడు, ఇట్లా అంటాడు. ఏం చేయాలా వచ్చేటోళ్ళందరూ? ఇట్లా పోయేటోళ్ళందరూ ఇట్లా పోవాలా? వాళ్ళు వచ్చేటోళ్ళందరూ ఎంతసేపు చూస్తారు ఆయన్ను? ఎంతసేపు చూస్తారు? ఎంతసేపు చూస్తారు ట్రాఫిక్ పోలీసును? సిగ్నల్ ఇచ్చేదాకా.
సిగ్నల్ ఇచ్చినా కానీ ట్రాఫిక్ పోలీసునే చూస్తున్నారనుకో, ఏమవుతుందండి? అయిపోయింది. ఇప్పుడు అట్లే ఉన్నారు విశ్వాసులు. సేవకుడు సిగ్నల్ ఇవ్వకుండా ఉన్నాడు, చెప్పండి, సిగ్నల్ ఇచ్చే దాటేసిపోతారు నన్నని. ఈ సేవకుడు సిగ్నల్ ఇయ్యడు, సిగ్నల్ ఇచ్చి వెళ్ళిపోతారు కదా, ఇంకా నాకేం ఉండదు. కాబట్టి నన్నే ట్రాఫిక్ జామ్ అయింది, ట్రాఫిక్ జామ్ అయిపోయింది, నన్నే చూడాలంటున్నాడు సేవకుడు. ఇప్పుడు అందులో కొంతమంది ఉన్నారు, ఒరేనైనా సిగ్నల్ ఇరా సిగ్నల్ ఇరా అని తల్లు, మంచి విశ్వాసులు. ఆమేన్. ఒరే మేము పోతామనైనా సిగ్నల్ ఇరా అని తల్లు ఉన్నారు ఆడాడ. వాళ్ళే పరలోకం పోయేది. Praise lord. బాగుందిలే సేవకుడు, బాగున్నాడులే, బాగా నవ్విస్తున్నాడులే అని సేవకుని వైపు చూస్తే వాళ్ళందరూ అన్నే జామ్ అయి ఉంటారు. జామ్ కాకండి మీరు. సేవకుని వైపు చూస్తే ఏమవుతారు? ఏమవుతారన్నా? జామ్ అయిపోతారు అంతే. జామ్ కాకూడదు, సేవకుని దగ్గర నిలబడకూడదు, వెళ్ళిపోవాలి. సేవకుడు కూడా నిలబెట్టుకోకూడదు. ఏం చేయాలి? సేవకుని పని ఏంటి? ఏంటి? జస్ట్ మిమ్మల్ని సిగ్నల్ ఇచ్చి నడిపించటమే. మిమ్మల్ని క్రీస్తు యొద్దకు నడిపించటం ఒక్కటే సేవకుని బాధ్యత. సమస్త మహిమ దేవునికే కలగాలి. ఆమేన్. హల్లెలూయా.